ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి మార్చ్ ఇరవై నాలుగు నుంచి అద్భుతంగా ఉండబోతుంది. మళ్ళీ మీ టైం రాబోతుందండి. అదృష్ట ఫలితాలను మీరు చూడబోతున్నారు. మరి ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? thularasi వారికి రాబోతున్న అదృష్ట ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మళ్ళీ మీకు టైం రాబోతుంది అని చెబుతున్నటువంటి అదృష్ట ఫలితాలను ముందుగా మీరు తెలుసుకోనుకున్న వారు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము అసలు మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారు వ్యక్తిగత వృత్తి జీవితంలో కొంతమంది వ్యక్తులతో రాబోయే రోజుల్లో సత్సంబంధాలను కొనసాగిస్తారండి. అనుకోని ఆదాయ మార్గాల ద్వారా ధన లాభాన్ని పొందుతారు thularasi వారు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో పురోగతికి సంబంధించి పుష్కలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మీలో ఎవరైతే అనారోగ్యాలు అంటే ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టకుండా అనారోగ్యం పాలవుతున్నారో అటువంటి వారు ఈ సమయంలో మీ యొక్క హెల్త్ పైన కేర్ తీసుకుంటే మీకు తిరిగే ఉండదండి. ఇక అదేవిధంగా పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తెలివిగా తీసుకోండి. రియల్ ఎస్టేట్ లేదా ప్రాపర్టీలో అంటే ఇన్వెస్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నట్లయితే ఈ సమయంలో మీరు చక్కగా ప్లాన్ చేసుకుంటే కలిసి వస్తుందండి. ఇక కొంతమంది జాతకులు తోబుట్టులతో ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి సంబంధించిన జాతకులు తోబుట్టులతో ఆస్తి విషయంలో వివాదాలు తొలగిపోతాయండి. ప్రయాణాల సమయంలో ఆన్లైన్ చెల్లింపులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి thularasi వారు. ఇక ఆర్థిక విషయాల్లో ఎవరిని కూడా అసలు బ్లైండ్గా గుడ్డిగా నమ్మొద్దండి. స్టాక్స్ లేదా ట్రేడ్స్ సంబంధించి ఇన్వెస్ట్ చేసే ముందు క్షుణ్ణంగా అన్ని తెలుసుకోండి thularasi వారు. అదేవిధంగా ఎంతో కాలంగా భూమి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న thularasi వారికి ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదండి. కాబట్టి మీరు ఈ సమయంలో భూమి మరియు వాహనాలను చక్కగా కొనుగోలు చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏమీ ఉండదండి, ఇబ్బందులేమీ ఉండవు. అదేవిధంగా thularasi వారిలో ఎవరైనా తమకు సంబంధించి సొంత ఇల్లు కావాలి అని కోరుకుంటున్నారో అటువంటి వ్యక్తులకు రాబోయే రోజుల్లో మీకు కోరిక అనేది ఈ సమయంలో నెరవేరబోతుందండి. అయితే సొంతంగా అన్న ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి చక్కటి ఇండివిజువల్ హౌస్ నన్ను మీ సొంతం చేసుకుంటారండి. చాలా సంతోషంగా జీవిస్తారు thularasi వారు. అలాగే thularasi వారికి వృత్తిలో ఆకస్మిక పురోగతిని పొందుతారండి. ఉద్యోగస్తులకు మంచి పోస్టులో ప్రమోషన్ లభిస్తుంది. పై స్థాయి అధికారుల నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. ప్రతి పనిలో కూడా మీదైన శైలిలో మార్కును చూపెడతారండి. దీంతో ఇతర కంపెనీస్ నుంచి మీకు మంచి జీతంతో కూడినటువంటి అవకాశాలు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఇక నుంచి దేవుళ్ళ అండ మీకు ప్రశాంత జీవితాన్ని ఇవ్వబోతుంది.
ఏ పని స్టార్ట్ చేసినా ధైర్యంగా ముందడుగు వేస్తారు. పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మీ లైఫ్ ఒక్కసారిగా టర్న్ అవుతుందండి. ఇన్నాళ్ళు మీరు ఏదైతే కోల్పోయారో అది మీరు ఇప్పుడు పొందే టైం వచ్చిందని గుర్తు పెట్టుకోండి thularasi వారు. మీ లైఫ్లో మిరాకిల్ అనేది జరగబోతుందండి. అదేంటి అని అంటే మిమ్మల్ని ఆ లక్ష్మీదేవి కరుణించింది. మీకు విపరీతంగా మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపించడానికి అమ్మ రెడీగా ఉన్నారండి. ఆ అదృష్టం మీకు ఏ రూపంలో రావచ్చండి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆస్తి యోగం కలగబోతుంది. thularasi వ్యక్తులు ఓ రేంజ్లో చక్రం తిప్పుతారు. మీకు రావు అనుకున్న డబ్బులు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే వారే స్వయంగా మీ ఇంటికి వచ్చి మరి డబ్బులు మీ చేతిలో పెట్టి వెళ్తారు. ఇంకా కలలో కూడా ఊహించని ఫలితాలు మీకు జరగబోతున్నాయి. అంటే మీ ప్రేమ వ్యవహారాన్ని మీ ఇంట్లో వాళ్ళు ఇప్పటి వరకు ఒప్పుకొని వాళ్ళు కూడా ఈ సమయంలో హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకొని తీరుతారు. ఆ దిశగా మీరు గట్టి ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు thularasi వారు. ఇది మీరు అస్సలు ఊహించలేరండి. కానీ మీ యొక్క ప్రేమ జీవితంలో ఇదే జరగబోతుందండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి వ్యాపారంలో చూసినట్లయితే విపరీతంగా లాభాలను చూస్తారు. ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వుతారో వారికి మీ దగ్గరగా ఎదుగుదల అనేది చూడడం జరుగుతుంది. వారికి మీరు మీ యొక్క ఎదుగుదలతోనే వారికి తగిన గుణపాఠాన్ని కూడా చెప్తారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు thularasi వారు. పది మందికి ఉపాధిని కల్పించే స్థాయికి వెళ్తారు. మీరు వైవాహిక జీవితం కూడా బాగుంటుందండి. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా మెలుగుతారు. ఇంట్లో నిర్వహించేటటువంటి మతపరమైనటువంటి కార్యక్రమాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. అలాగే thularasi వారికి మంచి సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాశి జాతకుల ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక స్థితి అనేది చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో చక్కటి పెరుగుదల అన్నీ కూడా ఇక thularasi వారికి ఉంటాయండి. ప్రతిదీ కూడా మీకు అంది వస్తుందండి. నిజంగా చెప్పాలి అంటే ప్రతిదీ కూడా జీవిత భాగస్వామితో కూడా సఖ్యత పెరుగుతుందండి. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి పేరు ప్రఖ్యాతులను మీ సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం పెరుగుతుందండి. ఏవైనా ఆస్తులపైన పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా మీరు గుర్తుంచుకోండి. విలువైన కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి ఇది కరెక్ట్ టైం అండి. ధనలాభం కూడా కలుగుతుంది. అంతేకాదు మీ యొక్క వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఆదాయం పెరిగి అన్నింటా పురోగతిని సాధిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తించగలుగుతారు thularasi వారు. ఇక నుంచి thularasi వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందండి. కొన్ని సంతోషకరమైన వార్తలు మీకోసం వేచి చూస్తున్నాయి. మీలో ఎవరైనా ఉద్యోగం మారే సూచనలు అంటే ఎవరైనా ఇటువంటి ఆలోచనలు ఉన్నట్లయితే గనక, అంటే ఉద్యోగం మారాలి అనేటటువంటి ఆలోచన ఉన్నట్లయితే గనక ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చండి. కార్యాలయంలో సిబ్బంది, అధికారుల పూర్తి సపోర్ట్ మీకు ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఆర్థిక లాభాలను పొందుతారు. ఇది మీ లక్ష్యాలను సాధించే సమయంగా గుర్తుపెట్టుకోండి. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం మీకు అందుతుంది. మరి ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం కూడా ఉందండి. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు రెగ్యులర్గా ప్రాఫిట్స్ను, అదేవిధంగా ఆర్థిక ప్రయోజనాలను పొందుతూనే ఉంటారు. కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇకపోతే మీరు జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయండి. విద్యార్థులు మంచి ఫలితాలను అందుకుంటారు. ఈ రాశి వారి అన్ని సౌకర్యాలను పొందుతారండి. విలాసవంతమైన వస్తువుల్ని ఆనందిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. రాజయోగం అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా అనుభవించినంత సకల భోగాలను మీరు అనుభవిస్తారు. ఈ టైంలో ఏదైనా మీరు కొత్తగా పెట్టుబడి పెడితే అది మీకు లాభదాయకంగా ఉంటుంది. ఏ పని చేసినా మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీకు అదృష్టం మరింత పెరుగుతుందండి. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప విజయాన్ని సాధిస్తారు. సంతృప్తితో ముందుకు సాగిపోతుంటారు. చేసే ప్రతి పనిలో కూడా సానుకూల మార్పులు వస్తాయి. గౌరవంతో చాలా పనుల్లో సక్సెస్ ని సాధిస్తారు thularasi వారు. చేసేటటువంటి మీ యొక్క ఉద్యోగంలో వృద్ధి, ఆర్థిక పురోగతి ఉంటుందండి. మీ కెరీర్ బాగుంటుంది. ప్రమోషన్లు, జీతాలు పెరుగుతాయి. కుటుంబంతో కొంత సమయం గడిపే ఛాన్స్ లభిస్తుంది. ఈ రాశి వారు ఆర్థికంగా చాలా లాభపడతారు. గ్రహ సంచారం వల్ల కుటుంబ సంతోషం అనేది పెరుగుతుందండి. ఆగిపోయిన ధనం మళ్ళీ అందుతుంది. పాత పెండింగ్ పనులను పూర్తి చేస్తారు thularasi వారు. ఈ సమయంలో మీరు అనేక అంటే నిజంగా చెప్పాలంటే ఎన్నో శుభవార్తలను, అనేక శుభవార్తలు వింటారండి. ఇదే విధంగా ఆనందాన్ని కూడా పొందుతారు. ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. జీవితంలో సకల సుఖాలు, అష్టైశ్వర్యాలు పెరుగుతాయండి. ఈ యొక్క thularasi వారికి అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడి ఇప్పుడు మళ్ళీ మీకు ఫలిస్తుందండి. thularasi జాతకులకు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడానండి పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తాయండి. అంటే ప్రస్తుతం మీకు కాస్త అటు ఇటుగా నష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా కూడా అవి మెల్లిమెల్లిగా త్వరలోనే అవన్నీ కూడా చాలా సమకూరిపోతాయండి. మీకు అన్నీ కూడా శుభ ఫలితాలను తీసుకువస్తాయి. అన్ని పనులు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుందండి. ఆదాయం పెరగడంతో మీరు ధనవంతులు అవుతారు. షేర్ మార్కెట్లో ప్రాఫిట్స్ని చూస్తారు. ఉద్యోగంలో మంచి స్థానానికి చేరుకుంటారు thularasi వారు. ఆర్థికంగా thularasi వారు చాలా స్ట్రాంగ్గా బలపడతారండి. బ్యాంక్ బ్యాలెన్స్ ని కూడబెట్టుకోగలుగుతారు. విద్యార్థులు చదువు పరంగా ప్రతిభను చాటుతారు. తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులను తీసుకువస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి బాగా కలిసి వస్తుంది. చదువు పరంగా ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. అలాగే ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులకు ఈ సమయం అనేది చాలా మంచిగా ఉంటుందండి. thularasi వారికి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. మీరు ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటారు. అలాగే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మీకు లభిస్తుంది. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. కష్టపడితేనే మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా స్వయం కృషితో పనిచేయండి. ఉద్యోగాలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశాల్లో డబ్బు సంపాదించుకోవాలనుకున్న వారి కోరిక అనేది నెరవేరుతుందండి. ఈ సమయంలో వ్యాపారస్తులు భారీ లాభదాయకమైనటువంటి ఒప్పందాన్ని పొందుతారు. వ్యాపారంలో చాలా మందితో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ధన లాభానికి thularasi వారికి అనేక అవకాశాలు ఉంటాయి. కెరియర్లో మంచి వృద్ధి, ఆదాయంలో పెరుగుదల ఉంటుందండి. మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా సక్సెస్ ని సాధిస్తారు thularasi వారు. అదృష్టం మీ వెంటే ఉంటుందండి. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీకు కెరియర్లో బాగా లాభాలు వస్తాయండి. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి thularasi వారికి మెరుగుపడుతుంది. అలాగే thularasi వారు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి.
జీవితం సంతోషంగా నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితులు మంచి మార్పులను చూస్తారు thularasi వారు. ఇలా ఎన్నో రకాలు కూడా ఈ యొక్క రాశి వారు అదృష్ట ఫలితాలను పొందుకోబోతున్నారని జ్యోతిష్య పండితులు స్వయంగా చెబుతున్నారండి. సో చూశారు కదా, thularasi వారు మార్చి ఇరవై నాలుగో తేదీ నుంచి మీకు టైం వచ్చిందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అద్భుత ఫలితాలను పొందుకోబోతున్నారని అని అంటున్నారు. మరి ఈ వీడియో ద్వారా ఇలాంటి విషయాలు ఎన్నో తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.